యాదాద్రి భువనగిరి జిల్లా ఆలేరు పట్టణ కేంద్రంలో రాష్ట్ర ముఖ్యమంత్రి హైదరాబాద్లో ఉండే పొట్టి శ్రీరాములు తెలుగు విశ్వవిద్యాలయాన్ని పేరు మార్చి సురవరం ప్రతాప్ రెడ్డి పేరు మీద చేయాలని తీసుకున్న నిర్ణయాన్ని వ్యతిరేకిస్తూ స్థానిక ఎంఆర్ఓ కార్యాలయం వద్ద శుక్రవారం ఆర్యవైశ్య సంఘం ఆధ్వర్యంలో ధర్నా నిర్వహించి డిప్యూటీ తహసీల్దార్ ప్రదీప్కి వినతి పత్రం అందజేశారు. ఈ సందర్భంగా రాష్ట్ర కమిటీ సభ్యులు పసుపునూరి వీరేశం మాట్లాడారు.
యాదాద్రి భువనగిరి జిల్లా ఆలేరు పట్టణ కేంద్రంలో రాష్ట్ర ముఖ్యమంత్రి హైదరాబాద్లో ఉండే పొట్టి శ్రీరాములు తెలుగు విశ్వవిద్యాలయాన్ని పేరు మార్చి సురవరం ప్రతాపరెడ్డి పేరు మీద చేయాలని తీసుకున్న నిర్ణయాన్ని వ్యతిరేకిస్తూ స్థానిక ఎంఆర్ఓ కార్యాలయం వద్ద శుక్రవారం ఆర్యవైశ్య సంఘం ఆధ్వర్యంలో ధర్నా నిర్వహించి డిప్యూటీ తహసీల్దార్ ప్రదీప్కి వినతి పత్రం అందజేశారు. ఈ సందర్భంగా రాష్ట్ర కమిటీ సభ్యులు పసునూరి వీరేశం మాట్లాడుతూ పంతొమ్మిది వందల యాభై రెండవ సంవత్సరంలో భాషా ప్రయుక్త రాష్ట్రం కోసం అమరజీవి పొట్టి శ్రీరాములు యాభై ఆరు రోజులు ఆమరణ నిరాహార దీక్ష చేసి ప్రాణత్యాగం చేశారని, అందుకే ఆ రోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంగా ఏర్పాటు జరిగిందని తెలిపారు. పొట్టి శ్రీరాములు పేరు మార్చే నిర్ణయాన్ని ఆర్యవైశ్య సంఘం తరఫున తీవ్రంగా ఖండిస్తున్నామని, కొత్తగా ఏర్పాటు అయ్యే విశ్వవిద్యాలయానికి సురవరం ప్రతాపరెడ్డి పేరు పెట్టండి, అంతేకాని చరిత్ర కలిగిన ప్రాణత్యాగం చేసిన అమరవీరి అమరజీవి పొట్టి శ్రీరాములు పేరును తొలగించాలని రాష్ట్ర ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాన్ని వెంటనే వెనక్కి తీసుకోవాలని డిమాండ్ చేశారు. లేని పక్షంలో ఆర్యవైశ్య సంఘాల ఆధ్వర్యంలో రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యమాలు చేస్తామని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో ఆర్యవైశ్య పట్టణ అధ్యక్షుడు ఐత వెంకటేష్, సంఘం సభ్యులు సిహెచ్ ప్రకాష్, గందె అంజయ్య, తాటికొండ ఉపేందర్, బెలిదె వెంకటయ్య, సముద్రాల భిక్షపతి, సముద్రాల సత్యం, మంచన మల్లేశం, మురారి చెట్టి వెంకటేష్, సిహెచ్ రాజేశ్వర్, సముద్రాల రవి తదితరులు పాల్గొన్నారు.
ఆర్యవైశ్యుల ఐక్యత, అమరజీవి పొట్టి శ్రీరాములు గారికి ఆర్యవైశ్యుల ఐక్యత. అమరజీవి పొట్టి శ్రీరాములు పేరు మీద తెలుగు విశ్వవిద్యాలయాన్ని పేరు మార్చడం తీసుకున్న నిర్ణయాన్ని నిర్ణయాన్ని వెంటనే, రాష్ట్ర ప్రభుత్వ నిర్ణయాన్ని వెంటనే. ఇది కలెక్టర్ గారు. మన రాష్ట్ర ప్రభుత్వం ముఖ్యమంత్రి గారు హైదరాబాద్లో ఉండే తెలుగు విశ్వవిద్యాలయం పొట్టి శ్రీరాములు పేరు మీద ఉన్నది, ఆ పేరును మార్చాలని చెప్పి నిర్ణయం తీసుకోవడం జరిగింది. పేరును మార్చి సురవరం ప్రతాప్ రెడ్డి పేరు మీద ఆ పేరు ఏర్పాటు చేయాలని చెప్పి నిర్ణయం తీసుకోవడాన్ని మేము ఆర్యవైశ్య సంఘం తరఫున తీవ్రంగా ఖండించున్నాం. ఇది చాలా దారుణమైన విషయము. అదేవిధంగా పంతొమ్మిది వందల యాభై రెండు సంవత్సరంలో ఆ రోజు భాషా ప్రయుక్త రాష్ట్రాల కోసం మన అమరజీవి పొట్టి శ్రీరాములు గారు యాభై ఆరు రోజులు ఆమరణ నిరాహార దీక్ష చేసి ప్రాణత్యాగం చేయడం జరిగింది. అందుకు ఫలితంగానే మన రాష్ట్రం ఏర్పడింది. ఇంత చరిత్ర గల వ్యక్తిని ఇలా దారుణంగా పేరు తొలగించడము చాలా అన్యాయమైన విషయము. ఇది కులాల మధ్య చిచ్చుపెట్టడం తప్ప వేరే విషయం కాదు. అదేవిధంగా మీరు పేరు మార్చదలుచుకుంటే కొత్తగా ఏర్పాటయ్యే కళాశాలకు అతని పేరు పెట్టండి, మాకు అభ్యంతరం లేదు. ఉన్న పేరును తీసేయడం మాత్రం చాలా దారుణమైన విషయం. మేము ఆర్యవైశ్య సంఘాల ద్వారా తీవ్రంగా ఖండిస్తున్నాము. రాష్ట్ర ప్రభుత్వం ఈ నిర్ణయాన్ని వెంటనే వెనక్కి తీసుకోవాలి. లేని పక్షంలో మా ఆర్యవైశ్య సంఘాల ద్వారా పెద్ద ఎత్తున ఉద్యమాలు నిర్వహిస్తామని చెప్పి తెలియపరచుకుంటూ నేను సెలవు.
దీక్ష ప్రతి చోట కూడా రాష్ట్ర వ్యాప్తంగా కొనసాగుతూనే ఉన్నది. ఎందుకంటే ఈ విషయము ముఖ్యంగా మన అమరజీవి పొట్టి శ్రీరాములు మనకు చాలా చిరస్మరణీయమైన వ్యక్తి. యాభై ఆరు రోజులు ఆయన అమర నిరాహార దీక్ష చేసి భాషా ప్రయుక్త రాష్ట్రంగా ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ అప్పుడు ఉన్నప్పుడు కూడా ఆయన పేరు పెట్టడం జరిగింది. కాకపోతే ఆయన ధిక్కరించడం కాదు, చాలా ఉన్నాయి విశ్వవిద్య విశ్వవిద్యాలయాలు. ఇంకా సురవరం ప్రతాప్ రెడ్డి అంటే మనకు వ్యతిరేకం కాదు, ఆయన కూడా మంచి గొప్ప వ్యక్తే. కాకపోతే ఈ ఈ యొక్క పేరును మాత్రం వేరే, ఆయన ప్రతాప్ రెడ్డిని వేరే పేరు పెట్టి ఈ పేరును మాత్రం ఇలాగే కొనసాగించాలని మేము వైశ్య సంఘం తరఫున కోరుకుంటా ఉన్నాము. దీన్ని వెంటనే ముఖ్యమంత్రి గారు, రాష్ట్ర ప్రభుత్వం గారు స్పందించి ఈ విషయాన్ని స్ప- వెనుకకు తీసుకోవాలని నేను కోరుకుంటా ఉన్నాను.
Telangana మరియు Andhra Pradesh Vysya సోదరులందరికీ అగౌరవపరిచినట్టు ఈ గవర్నమెంటు మా పేరును తొలగించడము చాలా దారుణమైన విషయం.
Double six double zero five four.
అలాగే వారు అమరజీవి పొట్టి శ్రీరాములు గారు యాభై ఆరు రోజులు అమర నిరాహారదీక్ష సాధించుకున్న మన తెలుగు రాష్ట్రాలను ఈ ఇప్పుడు అనుకోకుండా పేరు మార్చడం అనేది చాలా శోచనీయ విషయం. కావున గవర్నమెంట్ వెంటనే వారు తీసిన ప్రతిపాదనను వెనక్కి తీసుకొని మా సోదరులను గౌరవించాలని, ఆర్యవైశ్యులను అవమానపరచకుండా గౌరవించాలని మరొకసారి మా వైశ్య సోదరుల తరపున ప్రభుత్వానికి విజ్ఞాపన చేస్తూ.